నమస్తే, Stjnews కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లాచెన్నూరు నియోజకవర్గంలోని చెన్నూరు మండల అస్తాద్లోని వడ్ల కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కేంద్రం వద్ద కొనుగోలు, లారీల్లో లోడింగ్ తీరుపై రైతులను అడిగి తెలుసుకున్నారు. రైతులు వడ్లను తూర్పాల పట్టి నాణ్యమైన ధాన్యము మిల్లర్లకు అందించేందుకు సహకరించాలి. వచ్చే సీజన్ వరకు చెన్నూరు నియోజకవర్గం పరిధిలో ధాన్యం స్టోరేజ్ కేంద్రం అందుబాటులోకి తెస్తా. ఓత్కులపల్లిలో 2 వడ్ల కొనుగోలు కేంద్రాల ఏర్పాటు చేశాం. రైతుల డిమాండ్ మేరకు మరో కేంద్రంకు చర్యలు తీసుకోవాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. గ్రామంలో రోడ్లు, బోర్ల ఏర్పాటుకు కృషి.
రాష్ట్ర ప్రభుత్వము రైతులకు ఒక భరోసా ఇచ్చింది. ఏమని, ఏది ఏమైనా కానీ ఆఖరి గింజ వరకు రైతుల దగ్గర ప్రొక్యూర్మెంట్ చేసి రైతులను ఆదుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. అంతేకాక అకాల వర్షాల వలన కొంచెం నష్టపోయిన పంటను దాన్ని కూడా మేము నష్టపరిహారం ఇస్తాము, రైతులకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాదని చెప్పి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన ఉంది. వన్ డే డిలే అయినప్పటికీ కూడా థర్డ్ డే అనుకుంటే మీకు ఫోర్త్ డే వస్తుంది. 3 డేస్లో పేమెంట్ వచ్చినా కానీ వన్ డే డిలే కావడంతో 4 డేస్లోనే మీకు పేమెంట్ వస్తుంది. కానీ ఇంతకుముందు ప్రభుత్వం ఏం చేసేది, 30 రోజులు, 40 రోజులు, 60 రోజులు లో పేమెంట్ రైతుకు చేస్తున్నాడు. తొందరగా ప్రొక్యూర్మెంట్ చేసి కూడా లాభం లేదు, ఎందుకంటే పైసలు రావాలి కదా రైతుకి. సో ఇక్కడ చెన్నూరులో రైతులందరికీ కూడా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు పేమెంట్ మూడో రోజే వాళ్ళ ఖాతాలో జమ అవుతుంది. నేను ఇంతకుముందు కూడా అమెరికా నుంచి ఫోన్ చేసినప్పుడు ఒక వీడియో పంపించినాను, దీంట్లో రాజకీయం చేయొద్దు, ఎందుకంటే అందరికీ తెలుసు.